హాయ్ అండి, ఈరోజు మనం గుంత పొంగనాలు చేసుకుందాం. గుంత పొంగనాలకు దోశ పిండి తయారు చేసుకోవాలి. దోశ పిండిని ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసుల బియ్యం, కొంచెం మెంతులు వేసి 6 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న వాటిని గ్రైండర్లో మెత్తగా వేసుకొని పిండిని తయారు చేసుకోవాలి. పిండి 10 అవర్స్ ఉంచిన తర్వాత పొంగనాలు తయారు చేసుకోవచ్చు. కావలసినవి: తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తురిమిన అల్లం, క్యారెట్, కరివేపాకు. పొంగనాలలో పెసరపప్పులు వేసుకుంటే చాలా బాగుంటాయి. పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు, ఉప్పు, జీలకర్ర, కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. దోశ పిండిలో పచ్చిమిర్చి, కలర్ కోసం పసుపు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, అల్లం తరుగు, క్యారెట్, కరివేపాకు, నానబెట్టిన పెసరపప్పు, కొంచెం సాల్ట్. వేసి బాగా కలుపుకోవాలి. పొంగనాల హోల్స్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం హోల్స్లో పిండి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని బాగా కాలనిచ్చుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు మూత తీసి రెండో వైపుకు తిప్పుకుందాం. మూత పెట్టుకుందాం. మూత తీసి కాలిన వాటిని తీసుకుందాం. చూడండి, గుంత పొంగనాలు చేసుకోవటం రెడీ అయిపోయింది. ఎప్పుడు దోశలు ఇడ్లీలే కాకుండా వెరైటీగా మార్నింగ్ టిఫిన్కి, సాయంత్రం స్నాక్స్కి ఈ టిఫిన్ చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు కాబట్టి చాలా హెల్తీగా కూడా ఈ టిఫిన్ ఉపయోగపడుతుంది. మీకు కనుక నేను చేసిన ఈ గుంత పొంగనాలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.